నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ సృజన.
గురువు గారు, కార్తీక బహుళ ఏకాదశి అసలు అంటే ఏంటి? ఏకాదశికి ఉన్న విశిష్టత గురించి తెలియజేస్తారా?
కార్తీక బహుళ ఏకాదశి అనేటటువంటిది పరమ పవిత్రమైనటువంటి రోజు. దీన్నే మనం ఉత్పత్తి ఏకాదశి, ఉత్పన్న ఏకాదశి అంటాం, ఉత్పైత్తి ఏకాదశి అని అంటాం. అంటే ఆ రోజున ఈ ఏకాదశి అనేటటువంటి తిథి పుట్టింది. ఏకాదశికి ప్రాధాన్యత కల్పించబడింది మహావిష్ణువుతో. అందుకని దీనికి పరమ పవిత్రమైనటువంటి ఏకాదశిగా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే ఈ ఏకాదశి రోజు ఎలా పుట్టింది అని అంటే, పూర్వము మనకి తాళజంఘుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. అయితే అతను ఇది ఎప్పుడు కృతయుగంలో, మొదటి యుగంలో అతనికి ఒక కొడుకున్నాడు. అతని పేరు మురాసురుడు. ఆ అసురుడు అంటే రాక్షసుడు, మురా అంటే వాడి పేరు అనమాట. మురాసురుడు అనేవాడు ఉండేవాడు. అతను ఏం చేశాడు, గర్వం పెరిగిపోయింది. ఇక మొత్తం సమస్త దేవతలతో యుద్ధం చేశాడు. ఆఖరికి ఇంకా దేవతలందరి పైన ఉండేవాళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వీళ్ళని చేస్తే త్రిలోకాలన్నీ, దేవలోకాలన్నీ కంట్రోల్కి వచ్చినట్టే త్రిలోకాలు. కాబట్టి శివుడితో యుద్ధం చేసి శివుడిని ఓడించేశాడు. బ్రహ్మదేవ యుద్ధం చేసి బ్రహ్మని ఓడించేశాడు. ఇంకా మిగిలిపోయినాడు శ్రీ మహావిష్ణువు ఒక్కడే. అతని మీద యుద్ధానికి వెళ్ళాడు. వెళ్తే శ్రీ మహావిష్ణువు వచ్చాడు, యుద్ధం చేశాడు. ఎంతకాలం చేశాడు? ఒక 1000 సంవత్సరాలు చేశాడు. మనకి ఇక్కడ అందరికీ కూడా డౌట్ రావచ్చు, 1000 సంవత్సరాలు ఎలా చేస్తాడండి, మనం బతికేదే 100 సంవత్సరాలు కదండి అని. కృతయుగంలో, ఇప్పుడు కలియుగంలో మనిషి ఆయు పరిమాణం ఎంత? 100 సంవత్సరాలు. ఇంటూ 10 మల్టిప్లై చేస్తే దాని ముందు యుగం ద్వాపర యుగం. ద్వాపర యుగంలో ఒక మనిషి 100 ఇంటూ 10 1000 సంవత్సరాలు బతికేవాడు. ఇంటూ 10 చేస్తే బ్యాక్కి వెళ్తాం త్రేతాయుగం. అంటే ఈ 1000 ఇంటూ 10 10,000 ఇయర్స్ బతికేవాడు మానవుడు. ఇంటూ 10 వేసుకుంటే మనకి 1,00,000 సంవత్సరాలు ఉంటాయి. కాబట్టి ఆ 1,00,000 సంవత్సరాల్లో ఒక 1000 సంవత్సరాలు యుద్ధం చేశాడు. 1000 సంవత్సరాల మానవ ఆయుర్దాయ కాలంలో శ్రీ మహావిష్ణువు యుద్ధం చేశాడు అని అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఈ శ్రీ మహావిష్ణువు యుద్ధం చేశాడు, అలిసిపోయాడు పాపం. అలిసిపోయి ఏం చేశాడు, అక్కడ సింహవతి అని ఒక గుహ ఉంటుంది. ఆ గుహలోకి వెళ్ళి దాక్కున్నాడు ఈయన శ్రీ మహావిష్ణువు. ఆ తర్వాత కొంతకాలం రెస్ట్ తీసుకున్నాడు. రెస్ట్ తీసుకొని మళ్ళీ ఈసారి వాడిని ఏమైనా సరే నేను చంపేయాలా అని గట్టి సంకల్పంతో బయటకు వస్తాడు. ఈ లోపల ఇతను యుద్ధానికి వెళ్ళే లోపల ఈయన మనిషి సంకల్పమే చాలన్నమాట. దేవుడి సంకల్పంతో మనకి ఏమవుతాడు, ఈ ఒక కన్య పుట్టింది. అలాగే ఈ మురాసురుడు అనే రాక్షసుడు ఎలా పుట్టాడు, ఈ అతని పేరేంటి, తాళజంగుడును బ్రహ్మ సముద్భవుడు, అంటే బ్రహ్మ నుంచి పుట్టినవాడు కాబట్టి వీళ్ళకి ఇంత ఇంత శక్తులు వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ఈమె శ్రీ మహావిష్ణువు యొక్క శరీరం నుంచి పుట్టింది కాబట్టి ఈ కన్యకి ఈమె పేరు ఏకాదశి అన్నమాట. అయితే ఈమె ఏం చేస్తుంది, ఇంతకుముందు 1000 సంవత్సరాలు ద్వంద్వ యుద్ధం చేసినా సరే శ్రీ మహావిష్ణువు ఓడించలేకపోయినటువంటి ఆ మురాసురుణ్ణి ఈమె యుద్ధం చేసి చంపేస్తుంది. చంపేస్తే ఆహా బ్రహ్మాండంగా చంపేశావు అని చెప్పి శ్రీ మహావిష్ణువు ఏమంటాడంటే ఒక 3 వరాలు కోరుకోమంటాడు ఈమెని. అసలు ముందు నీవు ఇంట్రడక్షన్ చేసుకో అమ్మా, who are you, ఎవరు నువ్వు అని అడుగుతాడు. అడిగితే నా పేరు ఏకాదశి అండి, మరైతే నాకు 3 వరాలు ఇవ్వండి. ఏమిటా మొదటి వరము అంటే, నేను ఎప్పుడు కూడా మీకు ప్రియురాలిగా ఉండాలా, ఇష్టమైన వ్యక్తిగా ఉండాలా. అంటే మానవ భాషలో లవర్లాగా కాదు, ప్రియమైనటువంటిదంటే అత్యంత ఇష్టమైనటువంటిది శ్రీ మహావిష్ణువుకి. అందుకే మొత్తం ఎన్ని తిథులున్నా, పౌర్ణమి ఉన్నా లేకపోతే అమావాస్య ఉన్నా, ఎన్ని తిథులున్నా ఏకాదశి అంటేనే ఇష్టం. అందుకే శ్రీ మహావిష్ణువును పూజించే వైష్ణవులంతా కూడా ఏకాదశి రోజున ఖచ్చితంగా అందరూ ఉపవాసం ఉంటారు. స్వామివారిని, శ్రీ మహావిష్ణువుని, శ్రీవారిని తెగ పూజ చేస్తూ ఉంటారు. ఇది మొదటి వరం అడిగింది, మీకు ఇష్టమైన తిథిగా ఉండాలా నేను. రెండవది, మిగతా తిథులన్నిటిలోకెల్లా నాకు అధిక ప్రాధాన్యత, అధిక ప్రాముఖ్యత ఉండాలా, అంటే ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండాలా నాకు అని. ఓకే అన్నాడు దానికి కూడా. ఇక మూడవది ఏం చెప్పాడు, నా తిథి రోజున, నేను పుట్టిన రోజున ఎవరైతే ఆ తిథి రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో, శ్రీ మహావిష్ణువును పూజ చేస్తారో అటువంటి వాళ్ళకి మోక్షం ఇచ్చేటట్లు వరం ఇమ్మంది. ఈ మూడు కూడా మంచి కోరికలు అన్నమాట. అందుకని వెంటనే మనం మంచి కోరికలు కోరుకుంటే వెంటనే ఇచ్చేస్తాడు స్వామి. ఓకే అన్నాడు, ఇచ్చేసాడు, గ్రాంటెడ్ అన్నాడు. అందువల్లనే ఆ రోజు నుంచి ఈ యొక్క ఏకాదశికి అనేటటువంటిది పుట్టింది. అసలు ఏకాదశి అంతవరకు లేదన్నమాట. ఏకాదశి ఆ రోజు నుంచే పుట్టింది కాబట్టి ఏకాదశికి ఇంత ప్రాముఖ్యతకి ఈ కథమ్మ.
మరి ఈ రోజు చేయవలసిన పనులు ఏంటిది, ఎలా పూజించాలి అంటారు?
ఈరోజు ఏం చేయాలా, శ్రీమన్నారాయణ యొక్క మరో రూపమే శ్రీ సత్యనారాయణ స్వామి వారు. హరిహర హిరణ్యాత్మక స్వరూపం అంటే 3 రూపాలు మనకు అన్నవరంలో ఉంటుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ముగ్గురు కలిస్తే ఆయన సత్యనారాయణ మూర్తి అయ్యాడు. మరి ఆ స్వామివారి యొక్క వ్రతం ఈరోజు చేసుకోవచ్చు. అలాగే నిర్జల ఉపవాసం, ఓపిక ఉన్న వాళ్ళు వాటర్ కూడా తాగకుండా మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా కూడా నిర్జల వాటర్ కూడా తీసుకోకుండా చేయొచ్చు. శక్తి లేనటువంటి వాళ్ళు వాటర్ తీసుకోవచ్చు. ఇప్పుడు షుగర్ పేషెంట్స్ ఎక్కువ మంది ఉన్నారు యూత్లో కూడా, అటువంటి వాళ్ళకి నిర్జల ఉపవాసం ట్రై చేయకూడదు అనమాట. వాళ్ళు ఒక పూట శుభ్రంగా మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం ఏం చేయాలా, శివుణ్ణి అభిషేకం చేసి బయటకు వెళ్ళి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత తులసి తీర్థం అండ్ ఆ తులసి వాటర్ వేసుకున్నది తీసుకొని ఉపవాసం బ్రేక్ చేసి వాళ్ళు భోజనం చేయొచ్చు. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, 5 రోజులు పూజ చేసేటటువంటి ఒక వ్రతం ఉంది, కామధేను వ్రతం అని. ఆ కామధేనువు తల్లి అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆవులన్నిటికీ ఆమె దేవత, అధిష్టాన దేవత, సముద్రం నుంచి పుట్టింది, కల్పవృక్షం కామధేను అంటాం కదా. ఆ విశ్వామిత్రుడి దగ్గర నుంచి ఎత్తుకుపోయింది, విశ్వామిత్రుడు ఎత్తుకుపోయింది బ్రహ్మర్షి వశిష్ఠుడి దగ్గర నుంచి ఈ కామధేనువే అన్నమాట. దీనికోసమే గొడవలు జరిగినాయి. అలాగే లాస్ట్ రోజుల్లో కార్త్యవీరార్జునుడు చేతి నుంచి ఈ యొక్క ఒక ఋషి కుమారుడు తీసుకువెళ్ళిపోతాడు. కార్తవీరార్జునుడు అహంకారంతో ఉండి వాడు కూడా తెచ్చేసుకుంటాడు ఈ కామధేనువు యొక్క కూతురు సురభిని. సో అంటే ఆవు జాతికి సంబంధించినటువంటి దేవత అనమాట. ఆ రోజు ఆ వ్రతం, కామధేను వ్రతం కనుక చేసుకుంటే పాడి పరిశ్రమ మంచిగా పంట పొలాలు అన్నీ ఉండి సకల ఐశ్వర్యాలు ఇస్తాయి. కొన్ని ఏరియాల్లో దశమి రోజున అంటే ఏకాదశి ముందు రోజున కార్తీక బహుళ దశమి వస్తుంది. ఆ దశమి రోజున ఉపవాసం ఉంటారు చాలామంది. కొంతమంది రంజాన్ ఎలాగైతే చేసుకుంటారో అలా మార్నింగ్ తినేసి సాయంత్రం దాకా ఉంటారు. ఉండి ఉపవాసం బ్రేక్ ఈ యొక్క కార్తీక బహుళ ఏకాదశి రోజున చేస్తారు. అంటే మధ్యాహ్నం కూడా తినొచ్చు అని చెప్పడం. అలా చేస్తే మధ్యాహ్నం మార్నింగ్ అంతా ఉపవాసం ఉండి మధ్యాహ్నం భోంచేసి సాయంత్రం లైట్గా టిఫిన్ తీసుకోవడం, లేదా ఓపికన్న వాళ్ళు డే అంతా ఉండి సాయంత్రం భోజనం చేసుకోవడం. అసలు నిజానికి చెప్పాలంటే ఏకాదశి తిథి రోజున మనం ఆ గత వీడియోలో కూడా మనం చెప్పాం ఏమిటంటే అన్నం తినకూడదు వైష్ణవ భక్తులు, టిఫిన్ ఏదైనా బియ్యం వస్తువు కాకుండా మిగతాది ఏదైనా తినొచ్చు అని మనం చెప్పాం. ఆ విధంగా దీనికి అంత ప్రాముఖ్యత ఉందమ్మా.
అలాగే గురువుగారు, అసలు ఏకాదశి, కార్తీక బహుళ ఏకాదశి అంటే ఏంటి, ఎలా ప్రారంభమైంది ఏకాదశి, ఆ రోజు చేయవలసిన పనుల గురించి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.